రాజీనామా ఆమోదించి, నా రాజీనామా ఆమోదించి అని చెప్పి అడుగుతుండేవాళ్ళు చేశారా? ఎవరప్పుడు చెయ్యంది? ఏది తేల్చంది? నాదెండ్ల మనోహర్ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రే కదా అప్పుడు స్పీకరు.
హ్మ్. అవ్ అప్పుడు స్పీకర్ ఆయన. అవును. హ్మ్.
మరి ఆయనే చేయలేదు. చిట్ట చివరి సెషన్లో లాస్ట్ డేన కొంతమందిది రిజెక్షను, కొంతమందిది యాక్సెప్టెన్స్ చేసి వదిలేశారు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక రొటీన్ పొలిటికల్ గేమ్ అంతే.
హ్మ్.
మండలిలో ఏమైంది? వాస్తవంగా మూడు కోణాలు కనబడ్డాయి. నెంబర్ వన్, ఒకటి బెదిరిపోయి రాజీనామాలు చేశారు కొంతమంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఏంటంటే స్ట్రాంగ్ వైసీపీ లీడర్లు అయితే చెయ్యరు. ఇప్పుడు లైక్ కొంతమంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, వైవి సుబ్బారెడ్డిని నువ్వు పీక మీద కత్తి పెట్టినా రాజీనామా చేయడు, కానీ విజయసాయిరెడ్డి భయంతో రాజీనామా చేశాడు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆ బీద మస్తాన్ రావు తెలుగుదేశంతో లింకులు ఉన్నాడు కాబట్టి రాజీనామా చేశాడు వాళ్ళు అడగగానే.
హ్మ్. అవును.
అలాగే ఆర్థిక అవసరాలు ఉన్నాయి కాబట్టి ఆ మేకపాటి, ఆయన పేరేంటి, మేకపాటి కాదు మన మాజీ ఇక్కడ బాపట్ల దగ్గర మంత్రి ఉన్నారు కదా, మాజీ మంత్రి, తను రాజీనామా చేశాడు.
ఆ! అవును. ఆ! మోపిదేవి వెంకటరమణ. మోపిదేవి వెంకటరమణ.
మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశాడు.
హ్మ్. హ్మ్. అవును. రేపల్లె.
అట్లాగా నాలుగు రాజీనామాల్లో నాలుగు రకాలు ఉన్నాయి.
హ్మ్.
Why Krishnaiah already బీజేపీతో టైఅప్ అయి ఉన్నారు కాబట్టి తను రాజీనామా చేశారు.
అవును.
ఆయన ఆల్రెడీ తెలుగుదేశం బీజేపీతో టైఅప్ అయి ఉన్నాడు కాబట్టి ఈ నాలుగే కదా అప్పుడు జరిగినటువంటిది.
అవును. హ్మ్. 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 అవును.
మిగతా వాళ్ళల్లో ఇప్పటికీ ఇద్దరు విషయంలో డౌట్ ఉంది, కానీ మళ్ళీ jagan మాట్లాడాక వీళ్ళ భవిష్యత్తుని గ్రహించాక ఇక ఎప్పట్లో అవకాశం రాదని గ్రహించాక ఆగిపోయారు మిగతా వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు.
హ్మ్.